దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభునామంలో నా వందనములు తెలియజేస్తున్నాను. రండి, ఈరోజు దేవుని వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ గ్రంథములో నుండి 57వ కీర్తన 2వ వచనాన్ని చదువుతున్నాను. అందరూ శ్రద్ధగా ఆలకించండి. మహోన్నతుడైన దేవునికి, నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొరపెట్టుచున్నాను. దేవుడు ఈ వాక్యమును మనందరి వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రభునందు ప్రియులారా, దావీదు మహారాజు చెప్తున్న ఒక గొప్ప మాట, మహోన్నతుడైన దేవునికి అనగా నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొరపెట్టుచున్నాను అంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరు కూడా ఒకసారి మీరు ఆలోచించండి. మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా మన కార్యము సఫలము చేయు దేవునికి మనం మొరపెట్టాలి. ఆయన మహోన్నతుడు, ఆయన కృపచూపువాడు, మన ప్రార్థన ఆయన ఆలకించువాడు. దావీదు భక్తునికి ఏ శ్రమ వచ్చినా, ఏ కష్టం వచ్చినా దేవుని పాదాలు పట్టుకొని మోకరించి ప్రార్థించేవాడు. నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొరపెట్టుచున్నాను అంటాడు. మహోన్నతుడైన దేవునికి నేను మొరపెడుతున్నాను అంటాడు. నీవు మొరపెట్టగలుగుతున్నావా? నీ జీవితంలో ఏ కార్యము సఫలము కావాలన్నా, నువ్వు చేస్తున్న పని దేవుడు దీవించాలన్నా నీవు ప్రతి విషయంలో ఆ దేవునికి మొరపెట్టాలి. నీకు ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా నీవు దేవునికి మొరపెట్టాలి. ప్రియులారా, 120వ కీర్తనలో మొదటి వచనంలో దావీదు అంటాడు, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెడితిని, ఆయన నాకు చెవియొగ్గెను, నా ప్రార్థన ఆలకించెను అంటాడు. ప్రియులారా, తన శ్రమలో దావీదుకు వచ్చిన ప్రతి శ్రమలో, కష్టాల్లో దేవునికి మొరపెట్టాడట. అతని ప్రార్థన దేవుడు విన్నాడట. ప్రియులారా, గనుక ఈనాడు నీవు నేను మనమందరము కూడా మన జీవితంలో, మన బ్రతుకులో మనకు వచ్చే ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా నీవు దేవునికి మొరపెట్టాలి. ఏ శోధన వచ్చినా నీవు దేవునికి మొరపెట్టాలి. ప్రియులారా, నీవు నేను మనమందరము కూడా మనకు ముందున్న భక్తుల వలె ప్రియులారా, కష్టముల్లో శ్రమల్లో దేవునికి మొరపెట్టాలి మనం. లేక మన జీవితంలో ఏ కార్యం సఫలము కావాలన్నా నువ్వు దేవునికి మొరపెట్టాలి. ఎందుకంటే మన కార్యములన్నీ సఫలము చేయువాడు దేవుడు.
ఇదిగో మన మొర ఆలకించువాడు దేవుడు. దావీదు భక్తునికి ఎన్నో ఎన్నో ప్రియులారా ఇబ్బందులు వచ్చినాయి, ఆపదలు వచ్చినాయి. వాటన్నిటి నుంచి కూడా తప్పించుమని, కాపాడుమని దేవుణ్ణి వేడుకున్నాడు దావీదు మహారాజు. 57వ కీర్తనలో మొదటి వచనంలో అంటాడు, నన్ను కరుణింపుము దేవా, నన్ను కరుణింపుము, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను, ఈ ఆపదలు తొలగిపోవు వరకు నీ రెక్కల నీడను శరణుజొచ్చి ఉన్నాను అంటాడు. ఏదైనా ఆపదలు వస్తే అవి తొలగిపోయే వరకు దేవునికి మొరపెట్టేవాడుగా ఉన్నాడు దావీదు మహారాజు. ప్రియులారా, ఈనాడు మన బ్రతుకులో కూడా, మన జీవితంలో కూడా ఏ శ్రమలు వచ్చినా, ఏ కష్టములు వచ్చినా ప్రతి విషయంలో మనము దేవునికి మొరపెడితే మన ప్రార్థన ఆయన ఆలకించేవాడు. ఈ ఆపదలు తొలగిపోయే వరకు నువ్వు ఏ కష్టాలు ఉన్నావో, నువ్వు ఏ బాధలు ఉన్నావో, నువ్వు ఏ శ్రమలో ఉన్నావో, ఆ ఆపదలు, ఆ కష్టములు, ఆ శ్రమలు, శోధనలు తొలగిపోయేంత వరకు నువ్వు యేసయ్య పాదాలు పట్టుకో, ప్రార్థన చేయి. దేవుడు అన్నాడు, యేసయ్య అన్నాడు కదా మత్తయి సువార్త 7:7లో, అడుగుడి మీకు ఇవ్వబడును అన్నాడు, తట్టుడు మీకు తీయబడును, అడుగు ప్రతి వాడు పొందును అన్నాడు. నువ్వు ఏ కష్టములో, నువ్వు ఏ శ్రమలో, ఏ బాధలో ఉన్నావో దేవుడు ఖచ్చితంగా విడిపిస్తాడు. ఆపదలు తొలగిపోయే వరకు నువ్వు మొరపెట్టు. నీ కార్యములు సఫలము చేయు దేవునికి నువ్వు ఏ పని తలపెట్టినా నువ్వు దేవునికి మొరపెట్టు, ప్రార్థన చేయి. దేవుడు నీ ప్రార్థన వింటాడు. నువ్వు చేసే కార్యాలన్నీ దేవుడు మరి సఫలపరుస్తాడు. నువ్వు చేసే ప్రతి కష్టార్జితాన్ని దేవుడు దీవిస్తాడు. కనుక ప్రతిరోజు వేకువన లేసి దేవునికి మొరపెట్టు, ప్రార్థన చేయి. నీ జీవితంలో, నీ కుటుంబంలో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. అలాంటి ప్రార్థన జీవితాలు ఈ వాక్యాన్ని వింటున్న మనందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరమ తండ్రి, మీకు స్తోత్రాలు నాయన. ఆనాడు దావీదు మహారాజు ఏ విధంగా నీకు మొరపెట్టాడో ఈ వాక్యాన్ని వింటున్న మేమందరము కూడా మహోన్నతుడైన దేవునికి, మా కార్యములు సఫలము చేయు దేవునికి మేము మొరపెట్టులాగున మీరు కృప చూపండి. నీ బిడ్డలు ఎవరైనా కష్టాలు, శోధనలు, ఇబ్బందులు ఉంటే ఇప్పుడే వారిని దర్శించండి, ముట్టండి. అందరికీ మంచి ఆరోగ్యాలు ఇవ్వండి. వారు చేస్తున్న ప్రతి కష్టార్జితం దీవించండి. వారు చేస్తున్న ప్రతి పని మీరు సఫలపరచమని ఎల్లప్పుడూ దావీదు మహారాజు వలె ప్రార్థించే జీవితాలు మాకు మీరు అనుగ్రహించమని, ప్రతిరోజు మేము వేకువ జామును లేసి నీకు మొరపెట్టే జీవితాలు మా అందరికీ దయచేయమని యేసునామములోనే ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను ఎల్లప్పుడూ దేవునికి మొరపెట్టే వారినిగా సిద్ధపరచునుగాక.